దుగ్గిరాల కుటుంబంలో అనామిక, రుద్రాని లాంటి వాళ్లకు గట్టిగా బుద్ధి చెప్పాలి అంటే స్వప్నకొక్కటే సరిపోతుంది. కావ్య కూడా వేస్ట్ అనే చెప్పాలి ఈ విషయంలో. అనామిక రెండు చెంపలు వాయించి వదలగొట్టేస్తుంది. నా చెల్లిని స్టేషన్కి పంపిస్తావా అంటూ రెండు చెంపలు వాయిస్తుంది. ఇదొక్కసారి కంటే అప్పు వదిలిపెట్టింది. ఆ అప్పు నాకన్నా సీల్ రాకాసి నిన్ను చీరేస్తుంది, ఏమనుకుంటున్నావో ఇంకొకసారి దాని జోలికి వెళ్ళి చూడు, ఆ తర్వాత ఉంటుంది నీకు అప్పు అన్న పేరు వినపడినా కూడా నీకు ఒంట్లో భయం మొదలవుతుంది అని అయితే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక ఆ బాధలో ఉన్న అనామికకి కళ్యాణ్ ఒక పెద్ద షాకే ఇస్తాడు. అప్పుకి కాల్ చేసి మాట్లాడుతూ సారీ చెప్తూ ఉంటే ఇక అప్పుతో మాట్లాడుతున్న కళ్యాణ్ని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది అనామిక. నీకు ఇంత జరిగినా బుద్ధి రాలేదా, ఇంకా అప్పుతోనే మాట్లాడుతున్నావా అంటూ అనామిక కళ్యాణ్ని తిడుతూ ఉంటే, ఇన్ని రోజులు నీ మీద ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేది, ఎప్పటికైనా మారుతావులే పెంకిగా ఉన్నావు అన్నట్టు అనుకున్నాను, కానీ నువ్వు మారవని అర్థమైపోయింది, నీ మీద ఉన్న ప్రేమ కూడా నాకు చచ్చిపోయింది అంటూ ఇక అనామికకి షాక్ ఇస్తాడు. నీకు ఒక తెలియని విషయం ఏంది అంటే నాలో సాఫ్ట్నే చూస్తున్నావు నువ్వు, నిన్ను నీకు తెలియని పెద్ద మొండోని, నన్ను రెచ్చగొట్టావంటే ఎంత దూరమైనా వెళ్ళగలుగుతాను అని అనామికకి ఇండైరెక్ట్గా చెప్పేస్తాడు. మారుతావన్న నమ్మకం కూడా నాకు లేదు, భార్యగా నీ మీద ప్రేమ ఎప్పుడో చచ్చిపోయింది, ఇక నీ ఇష్టం ఏం చేసుకుంటావో చేసుకోపో, నిన్నైతే నేను లెక్క కూడా చేయను అన్నట్టు అనామిక ముందే అప్పుతో మాట్లాడుతూ ఉంటాడు కళ్యాణ్. చేతులారా అనామిక కళ్యాణ్ మనసులో ఉన్న నమ్మకం అంతా పోగొట్టుకుంది, ప్రేమనంతా పోగొట్టుకుంది ఆ రుద్రాని చప్పుడు మాటలు విని. ఒక భర్తకు తన భార్య మీద మనసు విరిగిపోతే అది అతుక్కోవడం చాలా కష్టం. అలాంటి పరిస్థితి ఇప్పుడు అనామికకి వచ్చింది.